జగన్ బుద్ధిని మార్చుకొని వెంకటేశ్వర స్వామికి క్షమాపణ చెప్పుకోవాలి. నక్కా శ్రీధర్.
జగన్ బుద్ధిని మార్చుకొని వెంకటేశ్వర స్వామికి క్షమాపణ చెప్పుకోవాలని భీమిలి జనసేన పార్టీ మండల అధ్యక్షులు నక్కా శ్రీధర్ డిమాండ్ చేశారు. సనాతన ధర్మ పరిరక్షణ కోసం ప్రాయశ్చిత దీక్షను పల్లె పల్లెకు తీసుకెళ్లాలని ఏపీ డిప్యూటీ సీఎం రాష్ట్ర ప్రజల పిలుపు మేరకు జనసేన పార్టీ భీమిలి మండల అధ్యక్షులు నక్కా శ్రీధర్ ఆధ్వర్యంలో జనసేన నాయకులు మధురవాడ నగరం పాలెం రోడ్డులోని శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రాయశ్చిత దీక్ష చేపట్టారు. అనంతరం సాయంత్రం ఆలయంలో దీపారాధన కార్యక్రమం చేశారు. ఈ సందర్భంగా శ్రీధర్ మాట్లాడుతూ తిరుపతి దేవస్థానం ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిపి తయారు చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. అందుకని ప్రతి హిందువు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ చెప్పినట్లు హిందూ ధర్మం కాపాడాలి అంటే ప్రతి ఒక్కరూ ముందుకు రావాలి. అలాగే గత ప్రభుత్వ పాలకులు చేసిన తప్పును తప్పించుకోవడానికి ఎలాగైతే ప్రయత్నాలు చేస్తున్నారో అలాగే వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి డిక్లరేషన్ ఇవ్వడానికి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఎందుకు వెనకాడుతున్నారో తెలియడం లేదని, నాలుగు గోడల మధ్యలో కూర్చొని బైబిల్ చదువుతారని తానే ఒప్పుకున్నారని, మేము కూడా అన్ని మతాలు నమ్ముతాం గాని డిక్లరేషన్ ఎందుకు ఇవ్వకూడదని ప్రశ్నించారు. ఇప్పటికైనా వైసీపీ బుద్ధిని మార్చుకుని వెంకటేశ్వర స్వామికి క్షమాపణ చెప్పుకోవాలన్నారు.
ఓం నమో వెంకటేశాయ. మన కలియుగ ఆరాధ్యదైవమైన శ్రీ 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 వెంకటేశ్వర స్వామికి జరిగిన అపచారం మీ అందరికీ తెలిసిందే. తిరుమల తిరుపతి దేవస్థానం ఆ స్వామి యొక్క మహాప్రసాదమైన లడ్డు అపవిత్రం అయినందున మా జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి చేస్తున్న పదకొండు రోజుల ప్రాయశ్చిత్త దీక్షలో భాగంగా ఈ రోజున భీమిలి నియోజకవర్గం జనసేన నాయకుల తరపున తొమ్మిదవ రోజున మేము ఒకరోజు ఉపవాస దీక్ష చేయడం జరుగుతుంది. అదేవిధంగా అతని పిలుపు మేరకు ఈరోజు సాయంకాలం మన కలియుగ మన వెంకటేశ్వర స్వామి ఆలయంలో సాయంకాలం దీపారాధన కూడా జరుగుతుంది. దేవుడి మీద శ్రద్ధ కానీ పెట్టకుండా తిరిగి అక్కడ వచ్చిన ఆదాయాన్ని ఏదో విధంగా దోచుకుందామన్న ఆలోచనతో వీళ్ళు పనిచేశారు. ఇప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకొని రానున్న రోజుల్లో సరే మీ ఒక హిందూ ధర్మాన్ని కాపాడాల్సిందిగా మీ అందరికీ కోరుతున్నాను. ఎందుకంటే సాక్షాత్తు మీ నాయకుడే చెప్పారు, ఒక గదిలో కూర్చొని మేము నాలుగు గోడల మధ్యన మేము బైబిల్ చదువుతాను, బయటకు వస్తే అందరి మతాలను గౌరవిస్తాను, అది మానవత్వం అని. ఏ విధంగా నువ్వు చెప్పగలుగుతున్నావో నాకేం అర్థం కావట్లేదండి. ఎందుకంటే మీ తాలూకు మతాన్ని మేము గౌరవిస్తాం, క్రిస్టియనిజం కానీ లేకపోతే అల్లా ఇజం కానీ ఏదైనా సరే మేము అందరం గౌరవించే వ్యక్తులం. మీరు నాలుగు గోడల మీద చదువుకోండి, కానీ మీరు ఒక రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, అదేవిధంగా మీరు ఒక ప్రతిపక్ష నాయకుడు, మీరు తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చినప్పుడు డిక్లరేషన్ ఇవ్వడంలో మీకున్న అభ్యంతరం ఏంటని ఈ విధంగా ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతున్నాను. ఒక డిక్లరేషన్ ఇచ్చి మీరు నచ్చినట్టు మీరు రావచ్చు కదా, కానీ ఏదో రాద్ధాంతం చేయాలి, అక్కడికి వచ్చి గొడవలు పెట్టాలి అనే ఉద్దేశంతో మీరు పనిచేశారు తప్ప మీరు ఎటువంటి దైవభక్తి కానీ హిందూయిజం మీద మీకు గౌరవం కానీ మీకు ఎట్టి పరిస్థితి లేదు. ఈ సనాతన ధర్మం కాపాడే విషయంలో మా నాయకుడు ఎప్పుడు ముందుంటారు. అదేవిధంగా హిందువులు కూడా అందరూ కలిసికట్టుగా వచ్చి మీరు ఇతనికి మా నాయకుడికి సపోర్ట్ చేయవలసిందిగా మీ అందరినీ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ దీక్ష చేయడం ముఖ్య కారణం మనకు తెలిసిందే, తిరుమల దేవస్థానంలోని లడ్డు కల్తీ జరిగిన విషయం. లడ్డు కల్తీయే కాదు, గత ఐదు సంవత్సరాలుగా చాలా ఆలయాలు కూడా కూల్చివేశారు. తీరా చూసుకున్న మన రామతీర్థంలో కానీ ప్రతి చోట ఇది అన్యాయం జరిగింది. దాని సంఘీభావంగా అప్పటి నుంచి సనాతన ధర్మం కోసం కళ్యాణ్ గారు చెప్తూనే ఉన్నారు. కానీ అప్పుడు ఎవరు పట్టించుకోలేదు, చేయలేదు అని చెప్పి ఒక ఎలిగేషన్ తీసుకొస్తున్నారు కళ్యాణ్ గారి మీద. కళ్యాణ్ గారు తన టీనేజ్ నుంచే సనాతన ధర్మం మీద చాలా పటిష్టంగా ఉన్నారు. ఇది అందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే, ఆశ ఇక్కడ కల్తీ జరిగిందని జగన్ గారు సాక్షాత్ ఒప్పుకున్నారు. ఎలాగ ఒప్పుకున్నారంటే, ఆవు పామ్ ఆయిల్ తిన్నది, అక్కడ పక్కన ఏ ఆయిల్ తినడం వల్ల కల్తీ అయిపోయింది, దానివల్ల అయ్యి ఉండొచ్చు అంటున్నారు. దీన్ని దీన్ని బట్టి చూసుకోవచ్చు ఎంత హాస్యంగా మాట్లాడుతున్నారు మన జగన్ గారు అనేది. దీనికి ఏదో విధంగా పారు మా వంతు తప్పు అయిపోయిందని చెప్పి దేవుడికి మేము ప్రవచనం చేసుకుంటున్నాం. ఈరోజు అదే విధంగా సాయంత్రం దీపారాధన చేస్తూ సమాపన తెలియజేయడం జరుగుతుంది.